అంటే ఇక అబద్ధాలకు హద్దే లేదు. ఆయన చెప్తుండు, నేను వర్క్ డన్ బిల్లు ఇప్పించినా, నేను భూ అక్కడ టీఆర్ఎస్ పీరియడ్లో పని అయిన వర్కులకు అన్నిటికీ నేను బిల్లు ఇప్పించినా అని చెప్తుండు. నువ్వు నిజంగానే నీతిమంతుడివి, నిజాయితీ మంతుడివి, నీ నాలుక నుంచి అన్ని నిజాలే వచ్చేటట్టుంటే నువ్వు ఎంతమందికి ఇప్పించినావు నువ్వు చెప్పు, లేకపోతే నువ్వు ఎంతమందికి ఇప్పించినావు నేను చెప్తా. ఇక్కడ పేదల పేదలందరూ కూడా ఆస్తులు అమ్ముకొని లేకపోతే అప్పులు చేసి సీసీ రోడ్లు చేసిండ్రు, చెరువుల పనులు చేసిండ్రు, బిల్డింగ్ల పనులు చేసిండ్రు, కమ్యూనిటీ హాల్ పనులు చేసుకున్నారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నువ్వు ఇప్పించినావా? ఇప్పటి వరకు ఆరు కోట్లు మాత్రమే గతంలో మేము యాభై ఐదు కోట్లు మంజూరు చేస్తే నలభై తొమ్మిది కోట్లు పేమెంట్ చేసాం. మా ఎమ్మెల్యే ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఆరు కోట్ల బిల్లులు వస్తే ఆరు కోట్లలో ఆరు పైసల బిల్లు కూడా ఇప్పియని చేతగానితనం నీది కాదా? అసమర్థునిది కావా? తర్వాత ఇంకా వేరే పనులన్నీ కూడా అప్పటికి పాత బిల్లులు ఒక్కటి కూడా పెండింగ్ లేవు. నేను ఎమ్మెల్యే ఉన్న కాలంలో సబ్మిట్ అయిన బిల్స్ అన్నిటికీ నేను ఎమ్మెల్యే ఉండగానే పేమెంట్ చేయించిన. నేను ఎమ్మెల్యే దిగిపోయిన తర్వాత ఇంకా కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసిన కాంట్రాక్టర్లకు నువ్వు పేమెంట్ ఇప్పికనే కాంట్రాక్టర్లు అందరూ వారిపోయారు. అందులో నేను పేమెంట్ ఇప్పిస్తున్నా అని చెప్పేది నువ్వు కేవలం నువ్వు ఒక శివరాములు అనే కాంట్రాక్టర్కు నలభై లక్షలు మాత్రమే ఇప్పించినావు. మిగతా నీకు వచ్చిన ఐదు కోట్లు రెండు వేల ఒక ఎమ్మెల్యేకి ఐదు కోట్ల చొప్పున మీరు ఎవరికైనా ఇచ్చి కమిషన్ తీసుకోమని ఇస్తే ఐదు కోట్లు బయట ఎవరికో ఇచ్చుకొని ఐదు కోట్ల కమిషన్ తిన్నది నువ్వు కాదా? రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కమిషన్ తిన్నది నువ్వు కాదా? మేము కమిషన్లు తినేటోళ్ళం కాదు, మేము బుద్ధిమంతులం అని చెప్తాం. మీరు ఆ కమిషన్లు తిన్నది మీరే, ఇప్పించింది మాత్రం నలభై లక్షలే. అంతకంటే ఎక్కువ ఇప్పించింటే నీ ఆధారాలు చూపెట్టండి, దేనికైనా నేను సిద్ధం, లేకపోతే నువ్వేం చేస్తావో చెప్పాలని చెప్పేసి నేను ఆయనకు సవాల్ విసురుతున్నా. ఎస్టీ సబ్ప్లాన్ నిధులన్నీ దారి మళ్లించింది మా పీరియడ్లు అంటుండు. ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నారాయణఖేడ్కు ఎస్టీ సబ్ప్లాన్ నిధులు ఎంత ఎన్ని పైసలు తీసుకొచ్చిండో ఆయన చెప్పాలని చెప్పేసి మీ ద్వారా నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నా. నాకు అడగండి, నేను ఎస్టీ సబ్ప్లాన్ నిధులు నేను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో సుమారుగా వంద కోట్ల రూపాయలు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టిన. నాలుగు గురుకుల పాఠశాలకు నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల చొప్పున పేమెంట్ చేయించాం. ఇంకా ఐదు ఐదు కోట్ల రూపాయల చొప్పున మంజూరు చేసినాం. రోడ్లకు మంజూరు చేసినాం, సీసీ రోడ్లకు మంజూరు చేసినాం, అవన్నీ పేమెంట్ కూడా చేయించినాం. ఇక మిగతా మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఒక వంద కోట్ల రూపాయలు మనం బీటీ రోడ్ శాంక్షన్ చేస్తే అరౌండ్ థర్టీ క్రోర్స్ మాత్రమే గ్రౌండ్ కానీ ఉన్నాయి. ఆయన వీటికి ఏమంటాడు, నిధులు లేవు నిధులు లేవు. ఒకటేసారి బాకీలు అవుతాయా? ఏమైంది మన పార్లమెంట్లో ఏం చెప్పిండ్రు? బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు మూడు మూడు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పిండ్రు. మూడు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులైతే ఆస్తులేమో నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు ఆస్తులు క్రియేట్ చేసిండ్రు. సంక్షేమ పథకాలన్నీ చేసుకుంటూ కూడా క్రియేట్ చేసిండ్రు అని చెప్పిండ్రు. మీ ప్రభుత్వ హయాంలో మీరు ఇప్పుడు రెండు లక్షల కోట్ల రూపాయలు రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు. మీరు క్రియేట్ చేసిన ఆస్తులు ఏమున్నాయో ఒక్కటి చూపెట్టాలి. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఇక్కడ నారాయణఖేడ్లో ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టిండ్రో ఒకటి చూపెట్టాలి. ఇకపోతే హాస్పిటల్ నువ్వు శాంక్షన్ చేసినావా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయని మాట్లాడుతున్నావు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయని అంటున్నావు, సరే అది వచ్చింది రాంది అనేది తర్వాత ముచ్చట. మీరు మరి మీరు రాష్ట్రంలో కేంద్రంలో మీరే పవర్లు ఉన్నారు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీరే ఉన్నారు. అప్పుడు ఎందుకు తెలియలేకపోయినావు అయ్యా? నువ్వు అసమర్థుడివా, మీ అయ్యా అసమర్థుడా, ఎవడు అసమర్థుడో మీరు చెప్పండి. మీరు అసమర్థులు అయ్యే తెలియకపోయినా మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్నప్పుడు. ఇప్పుడు ఢిల్లీలో మేము లేకున్నా తెచ్చినాం, ఒకవేళ ఢిల్లీ అయితే మరి మీరు ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీలో ఉన్న దాకా ఉన్నప్పుడు ఎందుకు తీసుకురాలేదో మీరు చెప్పాలి. ఈయన మాట్లాడతాడు, రివ్యూల గురించి మాట్లాడతాడు. రివ్యూలు పర్ఫెక్ట్గా రివ్యూ చేసింది నేను. నారాయణఖేడ్కు ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నప్పుడు భూపాల్ రెడ్డి అనేటోడు ఒక్కడే ఎమ్మెల్యే ఒక్కడే ఎమ్మెల్యే. నీ ఇంటనే ముగ్గురు ఎమ్మెల్యేలు మీరు. నువ్వేం చేస్తావు నీ తమ్మునికి తెలియదు, ఆ తమ్ముడు ఏం చేస్తాడు ఇంకో తమ్మునికి తెలియదు. నువ్వు ఒకటి చెప్తావు, వాడు ఒకటి చెప్తాడు, వీడు ఒకటి చెప్తాడు, అందరు కలిసి లాస్ట్ వాళ్ళు అధికారులు పిచ్చోళ్ళు అయిపోయి ఏం చేయాలని అర్థం కాక వాళ్ళు సపోర్ట్ చేయ కూర్చుంటున్నారు. అందుకే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బాజాబ్తా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, కరెంటు మీద రివ్యూ చేసినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, ఎంత అడిగితే అంత మెటీరియల్ ఇప్పించినాం. మిషన్ భగీరథ మిషన్ కా భగీరథ మీద రివ్యూ చేసినాం, రెగ్యులర్గా రివ్యూ చేసినాం. కాబట్టి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ప్రతి రోజు నీళ్ళు అందించిన ఘనత మాదున్నది. మీరు చేత కాదు, అసమర్థులు కాబట్టి మీరు ఇవ్వలేకపోతున్నారు. ఇరిగేషన్తో ఏమొచ్చింది ఏమొచ్చింది మిషన్ కాకతీయ అని అంటాడు. అంటే నీకు ఒక్కటి మాత్రం గుర్తున్న గుర్తున్నది, మా తమ్మునికి అనామత ఏం చేయకుండా బిల్లులు వచ్చిన మిషన్ కాకతీయలో అందరు అట్లా నేను పోయినా అనుకుంటున్నాను. అట్లా జరగలేదు నాయన. ఇక్కడనే పోయి కంజీపూర్ మత్తడు చూడు, జర అవతలకు పోయి ఎన్ని మత్తళ్ళు, చాంకన్పల్లి మత్తడు చూడు, కంజీపూర్ మత్తడు చూడు, ఇవన్నీ మత్తళ్ళ ద్వారా ఎన్ని చెరువులు నిండుతున్నాయి, ఎన్ని చెరువులు నిండితే ఎంత పంటలు పండుతున్నాయి, ఎంత గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగింది, ఇవన్నీ ఒక్కసారి జర గమనించు. ఇవే కాక అన్ని చెరువులు రిపేర్ చేసినాం. నీకు చేతగాక నువ్వు అసమర్థునివి కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఇరిగేషన్ శాఖకు ఒక్క రూపాయి కూడా మంజూరు తేలేకపోయినావు. కేవలం కమిషన్ల కొరకని ఏదైతే ఇది ఎనభై కోట్లు, తొంభై కోట్లు, వంద కోట్లల్లో ఇక్కడ పని అయిపోతుంది నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కారమంగి నుంచి, దాన్ని పక్కన పెట్టి నల్లవాగుకి ఫ్లడ్ ఫో కెనాల్ అని చెప్పేసి నాలుగు వందల కోట్లతో చేస్తా అని చెప్పేసి దీన్ని డిపిఆర్ మంజూరైనా దీన్ని మూలకు పడేసి దాని కొరకని నువ్వు ప్రయత్నం చేసినావు, రైతుల పంటలు ఎండబెట్టే కొరకని. కానీ దేవుడు ఎడ్డోడు కాడు. ఆడ ఫారెస్ట్ భూములు ఉన్నాయి, ఫారెస్ట్ క్లియరెన్స్ అయినాక చేయనీయమంటే అది మానుకున్నాం. మళ్ళీ ఇదెందుకు తెస్తలేవా? సమర్థులు అయితే డిపిఆర్ అంతా తయారైన తర్వాత ఈ నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎందుకు వస్తలేదు, రైతులు అక్కడ పంటలు ఎండికే ఎందుకు ఎండిపోతున్నాయని చెప్పాలి. అట్లనే నువ్వు అసమర్థునివి కాబట్టి ఏదైతే బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేము శాంక్షన్ చేసినామో అందులో పనులు కూడా ప్రారంభించినాం. ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే లిఫ్ట్ పెడతామో అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసినాము. వర్క్ స్టార్ట్ చేసిన వర్క్ అక్కడే ఎందుకు ఆగిపోయింది, అది ఎందుకు ముందుకు సాగుతలేదు? నువ్వు అసమర్థునివి కాబట్టే కదా అది ముందుకు సాగుతలేదు. అసలు సబ్జెక్ట్ లేదు, మన్ను లేదు, మశానం లేదు. నైన్టీన్ ఏ ప్యాకేజ్ నీళ్ళు వస్తేనే సింగూర్లోకి వెళ్ళి లిఫ్ట్ చేయాలి నీళ్ళు అంటాడు ఆయన. సింగూరులో మనకున్న నీళ్లు గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ నీళ్ళని మీరు కేటాయించింది హైదరాబాద్కు. మా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సింగూరు నీళ్ళని నారాయణఖేడ్కు ఇరవై టీఎంసీలు కేటాయించిండ్రు, జోగిపేటకు నాలుగు టీఎంసీలు కేటాయించిండ్రు, ఇరవై నాలుగు టీఎంసీలు మేము కేటాయించినాం. సింగూరు మొత్తం కెపాసిటీ ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి టీఎంసీలు. సింగూరు నిండిన నీళ్లు ఇక్కడ కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చినా రాకున్నా మన ఈ నారాయణఖేడ్, సంగారెడ్డి కానీ, ఆందోల్ కానీ సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సరిపోతాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా సర్ప్లస్ కాలేదు, కానీ ప్రతి సంవత్సరం సింగూరు నిండిన తర్వాత ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒక టీఎంసీ నిండిన తర్వాత ప్రతి సంవత్సరం ఇరవై నుంచి యాభై టీఎంసీల నీళ్లు కింద గోదావరిలో పోయి నిజాం సాగర్ నిండి, నిజాం సాగర్ నుంచి శ్రీరామ్ సాగర్ నిండి, శ్రీరామ్ సాగర్ నుంచి కాళేశ్వరం మీదుగా పోలవరం మీదుగా సముద్రంలో కలుస్తున్న సంగతి నీకు తెలిస్తే కదా, నీకు సోయి ఉంటే కదా. మొన్న పోయి మాట్లాడుతుండే, కంకిలో పోయి మాట్లాడుతుండే, కౌలాస్ నాలా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ కౌలాస్ నాలా ప్రాజెక్ట్ ఐదు టీఎంసీలు పది టీఎంసీలు ఉన్నాయి, అవి ఎత్తి తీసుకొచ్చి ఎడ పండిస్తా అంటుండు, కంకి మండలం పండిస్తా అంటుండు.
వంగదాల్ వాసర్ కంకి వంగదాల్ వాసల్.
అదే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్ళు మాత్రమే అక్కడ ఉంటాయి. కింద వాళ్ళకు దాని కొరకు అని కెనాల్ చేసి అన్నీ చేసి ఉన్నాయి. సరే నువ్వు అంత తీసిమారు కానేమో నీళ్ళు ఆటోమేటిక్గా వేస్తావేమో, ఏమన్నా మంత్రం వేస్తావేమో తెలియదు నాకు. మరి నీ యాభై సంవత్సరాలు మీరు అధికారం ఉన్నప్పుడు అది ఎందుకు చేయలేకపోయినావు, అది కూడా చెప్పాలి కదా. సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా మీద నాలుగు విమర్శలు చేశారు. ఫస్ట్ ఆ విమర్శలకు నేను సమాధానం చెప్తాను. ఒక విమర్శ ఏంటంటే నేను మా విమర్శ అయితే, ఇంకోటి రెండోది ఏంటంటే రిపోర్టర్స్ దగ్గర నేను ఐదు లక్షల రూపాయలు ప్లాట్ల కొరకని తీసుకున్నా అనేది రెండో విమర్శ. మూడో విమర్శ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒక్కోళ్ళ దగ్గర వసూలు చేసాము అనేది మూడో విమర్శ ఆయన. నాలుగో విమర్శ ఏంటంటే వందల ఎకరాలు నేను కబ్జా చేసిన అనేది ఇంకా నాలుగో విమర్శ. నేను ఇంతకుముందు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన, సంజీవ్ రెడ్డి గారు ప్రభుత్వం మీదున్నది, మీరు ఏ ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి, ఈ అభియోగాలన్నీ కూడా మీరు నిరూపించండి, నా దగ్గర వందల ఎకరాలు ఉన్నవి అనేది మీరు నిరూపించండి. వందల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు అని రకరకాలుగా మాట్లాడిండ్రు, అది నిరూపించుకోండి అని చెప్పేసి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీసారి చెప్తున్నా, నీ దగ్గర నీ ప్రభుత్వం ఉంది, మీరు శాతనైతే అది నిరూపించండి. నేను ఏ శిక్షకైనా రెడీ, రాజకీయ సన్యాసానికైనా రెడీ, దేనికైనా రెడీ. రెండోది డబుల్ బెడ్రూమ్ల దగ్గర నేను మొన్న కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పినా, నేను డబుల్ బెడ్రూమ్ల వాళ్ళ దగ్గర యాభై వేల నుంచి నువ్వు లక్ష రూపాయలు మీరు లంచం తీసుకున్నారు, మీరు మీ కార్యకర్తలు అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రుజువు చేయాలన్నా, కానీ రుజువు చేయకుండానే మళ్ళీ దాన్ని రిపీటెడ్గా మాట్లాడుతూ ఉన్నాం. మూడోది, నాలుగు ల్యాండ్స్ కూడా కబ్జా చేసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా రుజువు చేయమని చెప్పేసి నేను మీకు చెప్పడం మీకు చెప్తున్నా మీకు చెప్తున్నా అది కూడా రుజువు చేయమని చెప్తున్నా. అట్లనే గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా చేసిందని చెప్పి మాట్లాడుతున్నారు, అది కూడా రుజువు చేయమని చెప్తున్నా. ఇక అలీబాబా నలభై దొంగలు అని అన్నారు. మేము అలీబాబా నలభై దొంగలు మేము కాదు, అలీబాబా చార్సో దొంగలు మీరు. గతంలో ఇందిరమ్మ ఇండ్లల్లా ఒక ఇల్లు కూడా కట్టేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు దీనిపోయింది మీరు, వర్క్లలో దీనిపోయింది మీరు. కాబట్టి ఇవన్నీ ఈయన రుజువు చేయకుండా మళ్ళీ రిపీటెడ్గా మాట్లాడుతుండు. కాబట్టి ఆయన నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ నీ నేలక చీరేయాలన్నాడు. ఊరికే అబద్ధాలు మాట్లాడటంలో నేలక చీరేస్తేనే మంచిగుంటుందేమో, ఆయన నేలక ఆయన చీరేస్తే ఇక అబద్ధాలు రావడం కూడా బంద్ అవుతుందేమో, బయటికి రావడం బంద్ అవుతుంది. కాబట్టి నీ నేలకనే చీరేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వన్నా చీరేసుకోవాలి, లేకపోతే ప్రజలన్నా నీ నేలక చీరేస్తారు. తప్పకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఇవన్నింటిలో కూడా మరి మా మా ఫాదర్ మీద కేసు పెడితే ఏమవుతుంది?
ఆయన మీద, మా ఫాదర్ మీద ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, కంప్లైంట్ రూపాలు పెట్టి ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, అది రుజువు చేయాలి. ఇవన్నీ చేయకపోతే మరి ఇవన్నీ రుజువు చేయకపోతే నేను అడుగుతున్నా, చేయకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేయమన్నా. నేను పదవికి రాజీనామా చేయను అన్నట్టు నీ మైండ్ ఉన్నది సరే. లేకపోతే రుజువు చేయకపోతే నువ్వు ముక్కు నేలకు రాయాలని నేను ఇంతకుముందు కూడా అన్నా. ముక్కు నేలకు రాస్తే నీ ఇజ్జత్ పోతుందని నువ్వు భయపడుతున్నట్టున్నావు. మరి ముక్కు నేలకు రాయకుండా ఏం చేస్తావో నువ్వే చెప్పు, రుజువు చేయకపోతే ఏం చేస్తావో నువ్వే చెప్పాలని చెప్పేసి ఆయన విఘ్నతకే వదిలిపెట్టేస్తున్నా. హరీష్ రావు గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యే అయినావు అని అన్నాడు. ఇప్పుడు నాకైతే హరీష్ రావు గారు కాదు, మా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు టికెట్ ఇస్తేనే నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా. బరాబర్ వాళ్ళు పెట్టిన భిక్షనే నాకు. మరి నీకు ఎవరు పెట్టిన భిక్షనో జర ఒక్కసారి గుర్తు చేసుకో. సురేష్ షెట్కార్ ఆయన వచ్చిన బీఫారం నీకు ఇస్తేనే కదా నువ్వు ఎమ్మెల్యే అయింది. రెండు సార్లు నాకు హరీష్ రావు పిలిచిండు, రెండు సార్లు వేరే పార్టీకి వెళ్ళి నిలబడి ఓడిపోయింది నిజం కాదా? ఆల్మోస్ట్ డిపాజిట్ దగ్గర ఓడిపోయింది నిజం కాదా? మరి మీరు ఇప్పుడు ఎమ్మెల్యే అయింది పాపం ఆ సురేష్ షెట్కార్ గారి భిక్ష వల్లనే ఎమ్మెల్యే అయిందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను. నేను పార్టీలు మారేటోని కానీ నేను బుద్ధిమంతుని అని మాట్లాడినాను. సరే, నేనంటలేను, పబ్లిక్ అందరికీ తెలుసు ఎన్ని పార్టీలు మారిందని. కాంగ్రెస్ పార్టీకి ఎన్నిసార్లు మీరు ద్రోహం చేసిండ్రో అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ద్రోహం చేస్తామనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు సురేష్ షెట్కార్ గారికి టికెట్ వస్తే ఇండిపెండెంట్ పోటేసి ఆయన ఓడగొట్టింది. రెండోసారి సురేష్ షెట్కార్ గారికి టికెట్ వస్తే అది మీ నాయన చేసిండు. రెండోసారి మా నాయన కంటే నేనేం తీసిపోలేదని చెప్పేసి రెండోసారి సురేష్ షెట్కార్కు టికెట్ వస్తే మళ్ళీ నువ్వు బీజేపీలోకి పోయి పోటీ చేసినావు. నీది ఒక నీతి నిజాయితీ ఉన్నదా? నువ్వు రోజుకో పార్టీ మారేటోడు, నీ నువ్వు నీ సంస్కృతి గురించి నిజాయితీ గురించి కూడా నువ్వు మాట్లాడితే నీకేం చెప్పాలి? ఇక సంస్కృతి గురించి మాట్లాడుతూ ఉన్నాం. మేము సంస్కృతి లేని మనుషులం అని చెప్పి మాట్లాడుతాం. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో జరిగిన ఇవన్నీ అయితే నేను చెప్పిన సమాధానం చెప్పేసిన. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో గంజాయి కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, సింగూరు కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, ఆడపిల్లల రేపులు చేసిన కుటుంబాలు మీదే, మరి హత్యలు చేసిన సంస్కృతి కూడా మీరే కదా. ఆ సంస్కృతి మీది పోలేదు కాబట్టి ఇప్పటికి కూడా నేను చెప్తా, మా నాయన పైన రెండుసార్లు హత్యాయత్నం జరిగింది.
వెంకరెడ్డి మా నాయనగారి పైన ఒకసారి బెల్లాపూర్లో హత్యాయత్నం చేసింది మీ కాంగ్రెస్ సంస్కృతి, నీ తండ్రి సంస్కృతి, నీ సంస్కృతి అని చెప్పి తెలియజేస్తున్నాను. అక్కడ రెండోసారి మూడు గుంటల దగ్గర మా నాయనని రెండోసారి హత్య చేసే ప్రయత్నం చేసి ఆయన దెబ్బ ఆయన మీద రాళ్ళు అవి ఎత్తేస్తే కింద పడిపోతే చచ్చిపోయిందని వదిలిపెట్టేసి వచ్చిన సంస్కృతి మీది. అప్పుడు ఆయన వయసు ఎంత ఇంచుమించు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుని మీద కూడా మీరు దౌర్జన్యం చేసి ఆయనని హత్య చేసే ప్రయత్నం చేశారు. నారాయణఖేడ్ల మర్డర్ల సంస్కృతి అనేది మొత్తం మీదే ఆ సంస్కృతి. ఆ తర్వాత నా పైన రెండో రెండోసారి నేను ఒకసారి బోరెంచలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బోరెంచకి వెళ్ళినప్పుడు నా మీద అటాక్ చేసి నా కారు పైన రాళ్ళు రాళ్ళు ఎత్తేసి నా కారు అద్దాలు పగలగొట్టిన సంస్కృతి మీది. నిన్ననే నిన్ననే రెండోసారి నేను శంకరంపేట మండలికి వెళ్తే శంకరంపేట మండలంలో నా కారుని అడ్డగించి నన్ను హత్య చేసే ప్రయత్నం చేసిన సంస్కృతి మీది. నా సంస్కృతి అట్లాంటి సంస్కృతి కాదని చెప్పేసి మీ సంస్కృతి ఎట్లాంటి సంస్కృతి అని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నా. తిట్టుకుంటే ఇంటి ముందు పోతుంటే పోతుంటే తిట్టుకుంటూనే పోతుంది. ఈ పనికి వాళ్ళ అసమర్థ ఎమ్మెల్యే ఈ రకంగా చేసిండు, నారాయణఖేడ్ పరిస్థితి ఇంత ఈ రకంగా తయారు చేసిండు. నారాయణఖేడ్కు నారాయణఖేడ్కు డెబ్బై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం మా నాయకులు అప్పటి సర్ సర్పంచ్ కానీ, వాళ్ళ వార్డు మెంబర్స్ కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కౌన్సిలర్లు కానీ నా ఎంబడి పడి కొట్లాడి కొట్లాడి డబ్బులు తెప్పించారు, నాణ్యమైన పనులు చేసిండ్రు. నారాయణఖేడ్ నిండా మోర్లు నాయే, సీసీ రోడ్లు నాయే, డివైడర్లు నావే, హై మ్యాస్ ల్యాంపులు నావే, బటర్ఫ్లై ల్యాంప్స్ మా బీఆర్ఎస్ పార్టీయే కానీ నీది ఒక్కటి కూడా లేదు లేదు. ఆ మిగిలిన ఏమన్నా కొన్ని పైసలు మిగిలి ఉంటే మనం మీరు చేశారు కానీ మాట్లాడతాడు. వీళ్ళట ఎంప్లాయ్మెంట్ ఇచ్చిందట. ఎంప్లాయ్మెంట్ గురించి ఏం ఆలోచించలేదు. యువతని రెచ్చగొట్టి ఓట్లు తీసుకునే కొరకే మీరు ప్రయత్నం చేసిండ్రు తప్పించి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్ లేసి అంత ఇన్సూరెన్స్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. అంతటినే ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ అయిన తర్వాత ఆ యాభై ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే మీరు మేము చేసిన ఉద్యోగాలకు మీరు మంజూరీ పత్రాలు మాత్రమే ఇచ్చింది కానీ మీరు కొత్తగా ఇచ్చిన ఉద్యోగాలు ఒక రెండు మూడు వేలు కూడా లేవు. రెండు లక్షలు ఇస్తామని రెండు మూడు వేల ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు రావాలని తపన పడి నా సొంత పైసలు ఖర్చు పెట్టుకొని నేను కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసిన. రెండు పర్యాయాలు ఎంతోమంది పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి, ఎస్ఐ ఉద్యోగాలు వచ్చినాయి, చిన్న చిన్న ఉద్యోగాలన్నీ కూడా క్లా మన జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఇట్లాంటి ఉద్యోగాలు ఎన్నో మా పీరియడ్లో రావడం జరిగింది. కానీ మీ